హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు మహబూబ్ బాషా, నా సొంత ఊరు కర్నూలు పక్కన బేతంచెర్ల, ఆంధ్రప్రదేశ్. ఈ రోజు అయితే నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ రోజు డేటు ఏప్రిల్ 13వ తారీఖు నేను ఢిల్లీలో అవుతున్నాను. మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. ఏమన్నా మంచి మంచి వెహికల్స్ ఉంటే నేను చిన్న వెహికల్స్ నుంచి పెద్ద వెహికల్ వరకు ఏమైనా ఉంటే యూట్యూబ్ లో అయితే పెడతా ఉంటాను. మా వీడియోస్ అయితే రెగ్యులర్ గా అయితే చూస్తూ ఉండండి. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నేను ఆర్డర్ మీద అయితే వెహికల్స్ అయితే ఇస్తా ఉంటాను. వచ్చిన వాళ్ళకు కూడా ఇప్పిస్తా ఉంటాను, రాని వాళ్ళకు కూడా ఇటు మూడు రాష్ట్రాలకు, కర్ణాటక, ఆంధ్ర, తెలంగాణ, ఇటు మూడు రాష్ట్రాలకు కంటైనర్ ద్వారా నేను చాలా వెహికల్స్ అంటే చాలా వెహికల్స్ అయితే పంపుతున్నాను. మా వీడియోస్ కొత్తగా చూసేవాళ్ళు పాత వీడియోస్ అయితే చూడండి, ఒక ఐడియా వస్తుంది. ఎలా సర్వీస్ చేస్తున్నాను, ఏ క్వాలిటీ ఇస్తున్నాను, ఏ బడ్జెట్ ఇస్తున్నాను అనేది ఒక ఐడియా వస్తుంది. ఇక్కడ ఢిల్లీలో వచ్చేసి నా సొంత పనులు అంటూ ఏమీ లేవు. నేను ఇక్కడ కమిషన్ బేస్ మీద వర్క్ అయితే చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి నేను క్వాలిటీ వెహికల్స్ అయితే ఇస్తా ఉన్నాను. యూట్యూబ్ లో పెట్టే వెహికల్స్ కూడా నేను క్వాలిటీ వెహికల్స్ మొత్తం చెక్ చేసి మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఈ వెహికల్ కూడా మొత్తం మన యూట్యూబ్ ఛానల్లో మొత్తం చెక్ చేసిన తర్వాత మన యూట్యూబ్ లో అయితే పెట్టడం అయితే జరుగుతుంది. 80,000 ఒరిజినల్ రీడింగ్, 90% టైర్లు అయితే ఉన్నాయి. స్టెప్ వచ్చేసి అన్యూజ్డ్, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. ఈ వెహికల్ వచ్చేసి ప్రస్తుతం ఢిల్లీలో అవుతుంది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో ఇక్కడ ఫుల్ పేమెంట్ చేయాల్సి అయితే ఉంటది. ఈ వెహికల్ అయితే ఎవరైతే తీసుకుంటారో వాళ్ళ పేరు మీద నేను ఎన్ఓసి ఇస్తాను, ఇన్వాయిస్ ఇస్తాను, ఈ వెహికల్ కి సంబంధించిన డాక్యుమెంట్స్ అనేది ఇస్తాను. ట్రాన్స్ఫర్ అనేది మీరు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. maruti Swift Dzire VDI 2016 October, single owner, ఎక్కడికి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ఫ్రంట్ గ్లాస్ కానించి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్ తో పాటిన గ్లాస్ ఉన్నాయి, షోరూమ్ తో పాటిన డోర్లు ఉన్నాయి. Non accident vehicle Maruti Swift Dzire VDI 2016 October type 2 vehicle. Alloy wheels అయితే రావు, ఎక్స్ట్రా ఫిట్టింగ్ అయితే అలాయ్ వీల్స్ అయితే ఇక్కడ ఢిల్లీలో ఇచ్చినారు. స్టెప్నీ టైర్ లో కూడా అలాయ్ వీల్స్ అయితే ఉంది. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ కాలేదు, టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఇంతవరకు వచ్చేసి మన ఇంజన్ లో షోరూమ్ తో పాటు స్టిక్కర్లు కూడా పోలేదు. మా వీడియో ఎక్కడ స్కిప్ కాకుండా చూడండి. ఈ వీడియో వచ్చేసి నేను ఇంజన్, బానట్లు, డిక్కీ, డోర్లు, అవుట్లుక్, ఎంట్రీలు మొత్తం నీట్ గా నిదానం చూపిస్తాను. దాని తర్వాత ఈ వెహికల్ ఎవరికైనా కావాలనుకున్న వాళ్ళు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినా అంటే ఈ వెహికల్ ప్రైస్ అనేది కూడా ఫైనల్ ప్రైస్ అనేది కూడా నేను చెప్పేస్తాను. ఫ్రంట్ బానట్ కానించి డోర్లు, డిక్కీ మొత్తం కంపెనీ బేస్డ్ అయితే ఉన్నాయి. ఆ ప్రాంతం కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేవు. ఇంజన్, గేర్ బాక్స్ మొత్తం సీల్డ్ ఉంది. ఎక్కడ ఆయిల్ చెమ్మ అనేది లేదు, ఎక్కడ రస్టింగ్ కూడా లేదు. బానట్ లో కానీ, డిక్కీలో కానీ, ఎంట్రీలో కానీ, మన ఇంజన్ లో కానీ ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. నాలుగు షాక్ అబ్జర్లు, suspension, brake drums, brake pads మొత్తం ఆల్ ఓకే. నాలుగు power window, power steering, central system, AC ఇవన్నీ వచ్చేసి వర్కింగ్ అవుతున్నాయి. ఈ వీడియోలో నేను ఎలా చెప్తున్నానో ఎగ్జాక్ట్ గా మీకు డెలివరీ అవుతారు కూడా అలాగే ఉంటుంది. నేను ఉండేది ఉన్నట్టే చెప్తాను. అయితే ఎక్కువ అయితే తీసుకోను. డీజిల్ వర్షన్, గేర్లు వచ్చేసి మాన్యువల్, కలర్ వచ్చేసి magma grey type 2 vehicle. Colour వచ్చేసి మ్యాగ్మా గ్రే టైప్ 2, రీడింగ్ వచ్చేసి 80,000 ఒరిజినల్ రీడింగ్. టైర్లు వచ్చేసి 90% టైర్లు ఉన్నాయి. స్టెప్ని వచ్చేసి అన్యూజ్డ్. maruti Swift Dzire VDI 2016 October, 2016 October, single owner, ఎక్కడికి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. టైప్ 2 వెహికల్, కలర్ వచ్చేసి మ్యాగ్మా గ్రే. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి 4,40,000 అయితే చెప్తున్నారు. 4,40,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మాటకైతే బాగా ఉంటుంది. కలర్, గేర్లు వచ్చేసి మాన్యువల్, డీజిల్ వర్షన్. షోరూమ్ తో పాటు వచ్చిన మార్కింగ్ కూడా, ఇది స్టిక్కరింగ్ కూడా పోలేదు ఇంతవరకు.
మొత్తం షీల్డ్ ఉంది. ఇది రాజా. బానట్ కూడా చూపిస్తాము. కంపెనీ పేస్టింగ్ ఇది. మొత్తం డోర్లు, బానట్, డిక్కీ మొత్తం కంపెనీ పేస్ట్ అయితే ఉన్నాయి. ఇంతవరకు టైమింగ్ చైన్ కూడా చేంజ్ చేయలేదు. టైమింగ్ సౌండ్ అనేది లేదు. ఏబిఎస్ బ్రేకు, ఆప్రాన్స్, ఇంతవరకు స్టిక్కర్ కూడా పోలేదు ఇంజిన్ పైన. మొత్తం షీల్డ్ ఉంది ఇంజిన్. 2016 అక్టోబర్ బండి ఇది. రేడియేటర్ పట్టి. Type 2 vehicle. Alloy wheels అయితే ఎక్స్ట్రా అయితే తీసుకున్నారు ఇక్కడ. 90% దాకా టైర్లు అయితే ఉన్నాయి. ఆటో ఫోల్డ్ మిర్రరు, ఎక్కడ కానీ రస్టింగ్ అనేది లేదు. చూడండి, ఇది కంపెనీ పేస్టింగ్, కంపెనీ పంచింగ్. 80,000 రీడింగ్. రూఫ్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. నేను రూఫ్ కూడా చూపిస్తాను చూడండి. Company punching, company pasting, sorry. Colour వచ్చేసి మ్యాగ్మా గ్రే ఇది. స్టెప్ని వచ్చేసి అన్ని చూడు, ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు. మొత్తం షీల్డ్ ఉంది చూడండి, చూపిస్తున్నాను.
స్టెప్నీ టైర్ కూడా అలాగే అయితే ఉంది. ఇంతవరకు అయితే యూజ్ అయితే కాలేదు.